Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బొల్లారంలో 40 ఏళ్ల చరిత్ర ఉన్న పోలీస్ స్టేషన్ రక్షించాలని, బొల్లారంని రక్షించాలని ధర్నా నిర్వహించారు మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి. పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం జీహెచ్ఎంసీ డివిజన్ 272 పరిధిలోని గాంధీ బొమ్మ సమీపంలో మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కలిసి బొల్లారంను రక్షించాలి, బొల్లారంలో 40 ఏళ్ల చరిత్ర ఉన్న పోలీస్ స్టేషన్ను రక్షించాలని, పోలీస్ స్టేషన్ రద్దు చేసి అమీన్పూర్ పోలీస్ సర్కిల్ పరిధిలో చేర్చడాన్ని ఖండిస్తూ నిరసన ధర్నా చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ బొల్లారం పోలీస్ స్టేషన్ను ఎత్తివేసి అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విలీనం చేయడానికి నిరసిస్తూ శుక్రవారం బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి జిన్నారం జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. 40 ఏళ్లకు పైబడిన చరిత్ర ఉన్న బొల్లారం పోలీస్ స్టేషన్ను తొలగించడం అన్యాయమని, స్థానికంగా 25 వరకు కాలనీలు, 70,000 జనాభా, 350 పరిశ్రమలు ఉన్న బొల్లారానికి ప్రభుత్వ నిర్ణయంతో రక్షణ లేకుండా పోయిందని, పోలీస్ స్టేషన్ కు సంబంధించిన ప్రతి విషయానికి ప్రస్తుతం అమీన్పూర్ కు పరుగులు తీయాల్సిన పరిస్థితి కల్పించారన్నారు. స్థానికంగా 80%కి పైగా వలస కుటుంబాలే ఉంటాయని, ఇదే సమయంలో ఇతర రాష్ట్రాలకు చెందిన కార్మికులు ఉండడం వల్ల వారికి పోలీసుల రక్షణ కరువవుతుందని, సమస్యను ప్రభుత్వం వెంటనే గుర్తించి ఐడిఏ బొల్లారంలో పోలీస్ స్టేషన్ను పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేస్తున్నామని బీఆర్ఎస్ నాయకులన్నారు. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిన్నారం మాజీ ఎంపీపీ కొలన్ రవీందర్ రెడ్డి, బొల్లారం మాజీ కౌన్సిలర్లు V Venugopal Reddy, T Sai Kiran Reddy, Beerappa Yadav, Satish, Srikanth Yadav, party senior నాయకులు బి జైపాల్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ రత్నం యాదగిరి, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కింద పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పారిశ్రామిక 300 ఇండస్ట్రీ ఉన్నాయి. మరి ఇండస్ట్రీ వల్ల దొంగతనాలు అవుతున్నాయి. అప్పుడు కార్మికుల యూనియన్ గొడవలు ఎక్కువ ఉంటుండే. మరి అందుమూలంగా ప్రభుత్వం ఆ రోజున్న ప్రభుత్వం గుర్తించి ఇక్కడ పోలీస్ స్టేషన్ 40 సంవత్సరాల కింద ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో కూడా మరి ఇక్కడ అన్నల ప్రాబ్లం ఉందని చెప్పి ఆర్సీపురం పోలీస్ స్టేషన్ షిఫ్ట్ చేసిండ్రు, కానీ బొల్లారం పేరు మీదే ఉంది. మళ్ళీ తర్వాత తగ్గినాక మళ్ళీ బొల్లారం ఏర్పాటు చేసడం జరిగింది. బొల్లారం పోలీస్ స్టేషన్ ఏర్పాటు. ఇప్పుడు బొల్లారంలో యథావిధిగా బొల్లారం పోలీస్ స్టేషన్ కొనసాగించాలి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అంత దొంగ పాలన, దొరల దాటగట్టినట్టు పాలన చేస్తుంది. ఈ ప్రభుత్వానికి ప్రజలు పాతాళానికి దొక్కే రోజులు వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వం, ముఖ్యమంత్రి నిర్ణయాలన్నీ కూడా తప్పుడు నిర్ణయాలు, ప్రజలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలి తప్ప, ప్రజలకు మేలు జరిగే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఆ తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ బొల్లారం అనేది మినీ ఇండియా, లక్ష పాపులేషన్ ఉంటుంది. మరి లక్షల పాపులేషన్ ఉన్న పోలీస్ స్టేషన్, ప్రజలు ఉన్న అందుబాటులో పోలీస్ స్టేషన్ ఉంటేనే ఇంత ఇబ్బందులు అవుతున్నాయి. రాత్రి ఒకటి నేరం జరిగింది. అమ్మాయిని ఎట్లా అంటే ప్రేమిస్తున్నాను గుంజుకుంటూ గుంజు చేయబట్టి లాగడం జరిగింది. చేయడం వల్ల ఆడడం జరిగిన 100కి ఫోన్ చేయగానే పోలీసు వాళ్ళు వచ్చి ఎంబడే వచ్చి అందుబాటులో పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి రక్షించడం జరిగింది. మరి కేసు కూడా చేయడం జరిగింది, అలా పోలీసు వాళ్ళకి అప్పచేయడం కూడా జరిగింది. ఇదే మళ్ళీ అమీన్పూర్ పోలీస్ స్టేషన్ అయితే రోడ్డు లేదు, బస్ సౌకర్యం లేదు. మాకు ఆ పోలీస్ స్టేషన్ ఏ గల్లీలో ఉంటుందో కూడా తెలియదు. ఆడ అప్పుడు నేను ఒక్కటే ఒక రోజు పోతే ఆడ పోలీస్ సౌకర్యమే లేదు. ఆ సీఏ ముంగట ఇద్దరు కూర్చోడానికి ఇరకడం. మనకు ఉన్న పోలీస్ స్టేషన్ బాగుంది. మరి ఈ రోజు ఎమ్మెల్యే గారు మాట్లాడి 5 కోట్లతోని బ్రహ్మాండమైన ఇక్కడ ల్యాండ్ ఇప్పించి మేము పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇండస్ట్రీ ఉంటే కొంచెం పేద ప్రజలకు ఆటో తీసుకొని నడుచుకుంటూ పోతే ఇబ్బంది అవుతుందని చెప్పి అందుబాటులో ఊళ్ళో పోలీస్ స్టేషన్ తేవడం మేము ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వం వల్ల దురాలోచనతోని ఈ పోలీస్ స్టేషన్ ఎత్తేసి మాకు అమీన్పూర్లో కలపడం చాలా అన్యాయం, నేరం, అన్యాయంగా భావిస్తూ ఉన్నాం. అందుబాటులోకి పోలీస్ స్టేషన్ తేవాలి. బొల్లారంలో యథావిధిగా పోలీస్ స్టేషన్ కొనసాగించాలి. ఇక్కడ ఉన్న క్రైమ్ తగ్గుతుంది. ఎందుకంటే ఇక్కడ మినీ ఇండియా, ఇది మినీ ఇండియాలో కూడా ప్రైవేట్ స్కూల్ కానీ ప్రభుత్వ స్కూల్ కానీ 25 ఉన్నాయి. మరి ఆడపిల్లలకు ఇక్కడ రక్షణ కావాలంటే, ఆడపిల్లలకు కాపాడాలంటే ఈయనే పోలీస్ స్టేషన్ ఉండాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కూడా పునరాలోచించాలి. ఈరోజు పరిశ్రమ వాళ్ళు కూడా, ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఈరోజు సిపి దగ్గర కానీ ఇండస్ట్రీ వాళ్ళకు ఉన్న అధికారుల దగ్గర కానీ నాయకుల దగ్గరికి పోతూ ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ మేము చేసే ఆందోళన మేము చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నా అన్న చెప్పడం జరిగింది. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, అసెంబ్లీ నడుస్తూ ఉంది. మా నాయకుడు హరీష్ రావు గారు ఉన్నారు. అసెంబ్లీ కూడా రేపు కూడా ఉంది కాబట్టి ఈరోజు మేము ఈ నిరాహార ఇక్కడ ధర్నా చేసినాం, పోలీస్ స్టేషన్ ఇక్కడే కావాలని. రేపు మళ్ళీ మేము పొద్దున్నే వెళ్ళి మళ్ళీ హరీష్ అన్నను అసెంబ్లీలో కూడా మాట్లాడి మరి ఇక్కడే విధంగా ఇక్కడే పోలీస్ స్టేషన్ కొనసాగించే విధంగా కూడా మా నాయకుని చెప్పి అసెంబ్లీ.
ఉన్న మీడియా వాళ్ళకి, ఇక్కడ ఉన్న నుంచున్న ప్రతి ఒక్కరికి ఏదో కష్టం ఉంది, కానీ చెప్పుకోలేం బయటికి వెళ్ళి. లేడీస్కి అయితే మరీ ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న డబ్బాల్లోని గల్లీ గల్లీకి గంజాయి అమ్ముతున్నారు. నాలాంటి తల్లులు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. రోజు రోజు నరకం వెళ్ళబోతున్నాం. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉండే సమాధానం లేదు. టయానికి ఫోన్ చేస్తే రారు. ఎక్కడో అమీర్పూర్ వెళ్తే మాలాంటి పేదలు ఏమైపోతారు, నాలాంటి తల్లులు ఏమైపోతారు? ఇంటింటికి ఒక గంజాయి వాడు ఉన్నాడు, ఇంటింటికి ఒక తాగుబోతోడు ఉన్నాడు. ఏలుకొచ్చినోడికి 6 గంటలకి వైన్ షాపులు తీస్తున్నారు. 200, 300 డ్యూటీ చేసుకుని తల్లులు వస్తుంటే సాయంకాలం అయ్యేసరికి డబ్బులు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. పింఛని ఇచ్చి కూడా లాభం లేదు. ఇంటింటికి తాగుబోతాడు అన్నాడు, ఇంటింటికి గంజాయి వాడు ఉన్నాడు. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉండే ఇదిగో నేనే సమాధానం. నేను ఈ నెలలో 5 సార్లు ఫోన్ చేశాను పోలీసు వాళ్ళకి. నేను ప్రాణాపాయంలో ఉన్నాను, ఒక్క పోలీసు వాళ్ళు రాలేదు. నేను ఫోన్ చేస్తే గల్లీలో ప్రతి ఒక్కరు సాక్ష్యం. ఎందుకంటే నాలాంటి తల్లులు ఎంతమందో చెప్పుకోలేక, బయటికి రాలేక, ఎవరింటికి వెళ్ళలేక, చుట్టాలింటికి కూడా వెళ్ళలేకపోతున్నాం. ఇటువంటి సమస్యలుండి క్షమించి ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నా సరే దీనికి సంబంధించి పోలీసు వాళ్ళకి కూడా వార్నింగ్ ఇవ్వాలి. ఎందుకంటే మాలాంటి పేదవాళ్ళు ఫోన్ చేస్తుంటే సందం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే సందం లేదు. ఎందుకంటే నాలాంటిది, ఎందుకంటే 10 మందిలోకి వెళ్ళి చెప్పుకోలేదు. ఎందుకంటే ఒక సామెతలో బతికిన వాళ్ళు ఈది ఎక్కలేము. రాత్రి కూడా నేను సమస్యలో ఉన్నాను. పోలీసులు ఇదిగో నెంబరు ఎన్నిసార్లు ఫోన్ వెళ్ళిందో పోలీస్ స్టేషన్కి, 1 కూడా ఫోన్ చేస్తున్నాను. ఆ టైంలో అర్ధరాత్రి కాడ ఎవరింటికి వెళ్తాం?
ఇంటింటికి గంజాయి ఉన్నాడు. ఏమన్నా పోలీసు వాళ్ళతో అంటే ఎక్కడ అమ్ముతున్నారు పట్టించు అంటే మేము పట్టించలేము. మీకు జీతాలు ఎందుకు ఇస్తున్నారు? మీకు గవర్నమెంట్ జాబులు ఎందుకు? ఇక్కడ మాత్రం పోలీస్ స్టేషన్, బొల్లారంలో పోలీస్ స్టేషన్ లేకపోతే కొన్ని వందల మంది లేడీస్ ఇబ్బందుల్లో పడి ఉన్నారు.